హాయ్, హలో, నమస్తే, హెచ్ఎంటీవీకి స్వాగతం. ఈ రోజు మనం ఆరుట్ల బుగ్గ రామలింగేశ్వరం స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసంలోనే మనకి గుడి అనేది దర్శనం జరుగుతుంది. ఈ గుడి దర్శనం కార్తీక మాసంలో జరుగుతుంది. అది కూడా ఇలాంటి నీళ్ళల్లో, ఇలా నీళ్ళల్లో సగం మునిగి మొత్తం స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. మామూలు టైంలో దర్శనం అనేది జరగదు. కార్తీక మాసంలో మనకు ఇక్కడ జాతర జరుగుతుంది. ఆ జాతరలో మనకి ఇది దర్శనం కలిగిస్తారనమాట. ఇక్కడ రామలింగ బుగ్గ రామ రామలింగేశ్వరం స్వామి అంటారు ఇక్కడ ఆరుట్ల. దీనికి ఇక్కడ చాలా మంది ప్రజలు వస్తున్నారు, చాలా మంది హైదరాబాద్ నుంచి వస్తున్నారు. మీరు చూసారు కూడా. ఇబ్రాహీంపట్నం నుంచి, తుక్కుగూడ నుంచి, మన తుక్కుగూడ నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. ఇబ్రాహీంపట్నం నుంచి దగ్గర దగ్గర పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు దాకా వస్తుంది. మీకు లొకేషన్ డిస్క్రిప్షన్ లో పెడతాం. ఇది ప్రస్తుతానికి ఉన్న రామ బుగ్గ రామలింగేశ్వరం స్వామి. ఇంకా నేను గుడి చూపిస్తా. ఇంకా పైన ఉంది, పైన కథపీఠాల దగ్గర కథ జరుగుతుంటది. ఇక్కడ వచ్చి కథ చేసుకునే వాళ్ళు కథ కూడా చేసుకోవచ్చు, సత్యనారాయణ వ్రతం కూడా చేసుకోవచ్చు. కార్తీక మాసంలో చాలా మంది హైదరాబాద్ నుంచి వస్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్న ప్రజలు చాలా మంది ఏమంటున్నారంటే మాకు ఇక్కడ అనుకున్న కోరికలు జరుగుతాయి, అందుకే స్వామిని దర్శించుకోవడానికి వస్తామని చెప్పి అనుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా మమ్మీ?
మేము హైదరాబాద్, అది ఉప్పు కూడా.
హైదరాబాద్ ఎక్కడ? ఓకే, మీకు ఇక్కడికి వచ్చినందుకు ఏమైనా కోరికలు నెరవేరిందా?
ఇంకా ఎప్పుడు కాలే, ఇప్పుడు రెండోసారి ఈసారి రావడం మంచిగానే జరిగింది.
మంచిగా జరిగిందా మీకు సార్?
ఆ,
మాది కూడా
మంచిగా అనిపించింది గుడికి వచ్చినందుకు?
ఆ,
మంచి.
ఇట్లా మనకు నీళ్ళల్లో వచ్చి స్వామిని దర్శించుకోవాలనేది కొత్త. ఇప్పుడు ఇది మనకు హైదరాబాద్ లో చాలా మందికి తెలియదు,
అవును,
తెలియదు,
కానీ ఇది ఫస్ట్ టైం మనం ఇట్లా నీళ్ళలోకి వచ్చి నీళ్ళలో దిగి స్వామిని దర్శించుకోవడం అనేది కొత్త కదా.
అవును,
ఇట్లా ఎట్లా అనిపిస్తుంది ఇట్లా ఇది
చాలా బాగుంది.
చాలా బాగుంది.
మీకు? ఎట్లా, మీరు ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మేము నాగార్జున సాగర్ నుంచి వచ్చినామండి.
నాగార్జున సాగర్ నుంచి వచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మా
ఇప్పుడే వచ్చినామండి, చాలా బాగుంది.
మేము రావడం
ఇట్లా ఇట్లా ఎప్పుడన్నా మీరు నీళ్ళలోకి దిగి స్వామిని దర్శనం చేసుకోవడం ఎప్పుడు?
రాలేదండి, ఇప్పుడే యూట్యూబ్ లో చూసే మేము వచ్చినాం.
ఇక్కడ ఈ గుడి గురించి మీకు ఎప్పుడన్నా ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు?
నిన్ననే యూట్యూబ్ లో చూసినాం, మా పాప చూపిస్తే చూసి ఇంకా సరే అని వద్దామని ఇటు వచ్చాము.
యూట్యూబ్ లో చూసారా? ఎట్లా నచ్చిందా అమ్మా? బాగుందా?
అడుగు పెట్టగానే అయితే చాలా బాగుంది. ఇంకా అదంతా మేము చూడలేదు, ఇక్కడ వరకు ఇప్పుడే వచ్చాం.
మేము నాగార్జున సాగర్ ఇల్కాల నుంచి వచ్చామండి.
ఓకే,
ఈ గుడి ఇదే ఫస్ట్ మేము యూట్యూబ్ లో చూసి రావడం జరిగింది. కానీ చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఇంత సౌకర్యం ఇంత మంచిగా అనిపించలేదు. నీళ్ళల్లో నాగార్జున సాగర్ డ్యామ్ లో కొట్టినట్టే ఉంది ఈత.
అవునా?
మీరు నాగార్జున సాగర్ నుంచి వచ్చినందుకు నాగార్జున సాగర్ ట్యాంక్ లో కొట్టిరా అది? నైస్ నైస్. ఎట్లా అంటే మీకు ఏమనిపిస్తుంది అన్నమాట, ఇట్లాంటి గుడి మనకి దగ్గరలో ఎక్కడ లేదు, ఎవ్వరు లేరు.
ఆ ఎక్కడ లేదండి.
మీకు ఇక్కడ వచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే మేము రావడం ఇప్పుడే మంచిగా అనిపిస్తుంది అండి, చాలా బాగుంది.
శివుని శివుని బాగా నమ్ముతారా?
అమ్మా శివుని భక్తంతో కార్తీక మాసం మొత్తం శివయ్యనే మొక్కుతాం.
రైట్. ఆహా, శివుని నమ్ముతారా? ఓకే. చూసారు కదా, మనం ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్ళల్లో దిగి మరి ఇది చేస్తున్నాం మనం. అంటే నేను పెద్ద గొప్ప ఏం కాదు, కాకపోతే ఇలాంటి గుడి నాకు తెలిసి నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. చాలా బాగుంది గుడి, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా ఉంది. గుడి చూస్తుంటేనే నాకు కొత్త వైబ్ వచ్చింది, పాజిటివ్ వైబ్ వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు ఇక్కడికి ఈ గుడికి రావాలని కోరుకుంటే ఖచ్చితంగా రండి. కార్తీక మాసంలో ఉంటది. ఈ మధ్యలో రేపు మీకు లొకేషన్ పెడతా, ఈ లొకేషన్ కి మీరు కార్తీక మాసంలో వస్తేనే ప్రత్యేకతలు ఉంటాయి. ఎస్, ఇది లోపట చాలా లోపటికి ఉంది గుడి, ఊర్లో ఉంది కాబట్టి మీరు మామూలు టైంలో వస్తే ఇంత క్రౌడ్ కనిపించదు. ఇప్పుడు జాతర ఉంది కాబట్టి ఇలాంటి క్రౌడ్ కనిపిస్తుంది. మీరు మామూలు టైంలో వస్తే దర్శనం జరుగుతుంది జరుగుతుంది కానీ మీకు ఇంత పాజిటివ్ వైబ్ ఉంటుందో ఉంటుందో తెలీదు. కాబట్టి ప్రస్తుతానికి చాలా బాగుంది గుడి. I like it. మీరు కూడా రావాలి, రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఓం నమ శివాయ. బుగ్గ రామేశ్వర స్వామి కాడికి వచ్చామండి. చాలా బాగుంది. ప్రతి ఇయర్ మేము ఇక్కడికే దర్శనానికి వస్తామండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మా ఫ్రెండ్స్ తో వచ్చామండి. చాలా అనుకున్న కోరికలు కంపల్సరీ నెరవేరుతాయండి. అందరు భక్తులు ఇక్కడికి రా రాగలుగుతారని కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఈ ఫస్ట్ టైం అండి.
ఓకే, మీరు అంటే మీకు ఎట్లా అనిపించింది ఇక్కడ?
ఇక్కడ చాలా బాగా అనిపించిందండి.
బాగుందండి.
అంటే ఏంది స్పెషల్, ఏంది జాతరకున్న స్పెషల్ ఏంది?
చాలా ప్రాముఖ్యత అంట అండి. ఇక్కడ తెలుసుకుందాం అని మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము.
అంటే ఇక్కడ చెప్పిన వాళ్ళలో ఏంటంటే మనకు ఓన్లీ కార్తీక మాసంలోనే ఈ దర్శనానికి కల్పిస్తారని చెప్పి అంటున్నారు.
ఆ అవును, పుణ్యస్థానం అండి.
పున్నం నుంచి అమావాస్య వరకు అండి.
కార్తీక స్థానం అని పుణ్యస్థానం అది.
పుణ్యస్నానం ఇక్కడ మాత్రమే జరుగుతుంది.
అవును, చాలా మంది భక్తులు.
స్పెషల్లీ అంటే మీకు ఇక్కడ స్పెషల్ ఏమనిపించింది?
స్పెషల్ చాలా మంచిగా అనిపించింది అండి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ ఇయర్ కూడా వాటర్ లో వెళ్తుంటే
వాటర్ వెళ్తూ ఉంటాయి కదండి. నది స్నానం, నది స్నానం అంటే కంటిన్యూగా వాటర్ పోతుంటే,
కంటిన్యూస్ వాటర్ పోతుంటే శివలింగానికి అభిషేకం అవుతుంటది.
కంటిన్యూగా.
కానీ ఫస్ట్ టైం అంటే ఇట్లా వాటర్ పోవడం, అభిషేకం కావడం అంటే చాలా మంచిగా అనిపించింది.
అవును, అభిషేకం
మేము పైకి బయలుదేరామండి అక్కడ నుంచి, ఎల్బీ నగర్ నుంచి.
ఓకే
చాలా బాగుంది టెంపుల్ మాత్రం. స్వామివారి మంచి దర్శనం అయింది మాకు.
ఓకే,
ఎందుకంటే పార నీళ్ళలో స్వామివారు అంటే చాలా మోక్షం ఉంటది అనమాట.
అవును.
అందుకని మేము ఇక్కడ గుడికి వచ్చా రాగలిగాం అనమాట.
అదే
తెలుసుకున్నాము, ఫస్ట్ టైం వచ్చాము. ఆ, ఇట్లాంటి టెంపుల్ మేము చుట్టుపక్కల ఎక్కడ చూడలేదు, సిటీకి దగ్గర అంటే ఇదే ఉంది.
నా అంటే నాకు కూడా వేరే వాళ్ళు చెప్తే వచ్చినాం గుడికి.
ఆ చాలా బాగుంది టెంపుల్ మాత్రము.
చాలా బాగుంది చూడ్డానికి కూడా.
మేము పైకి బయలుదేరుతా కన్నా ఎనిమిది గంటలకి ఇక్కడ వచ్చామండి.
ఇక్కడ సౌకర్యాలు ఎట్లున్నాయి, మా ఫెసిలిటీస్ ఎట్లున్నాయి,
చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయండి.
గుడి వాళ్ళ సిబ్బంది వాళ్ళు ఎట్లా ఉన్నారు,
ఏం చాలా బాగుంది,
చాలా చాలా బాగుంది.
అంత మంచిగా ఉన్నారా?
అన్ని లేడీస్ చాలా బాగున్నాయండి.
మంచి దర్శనం. స్వామివారు స్వామియే
అంటే ఏం ఏం శివుడు అంటారమ్మా ఇక్కడ శివుణ్ణి?
రామలింగేశ్వర స్వామి.
రామలింగేశ్వర స్వామి, బుగ్గ రామలింగేశ్వర స్వామి.
బుగ్గ లాగే బుగ్గ రామలింగేశ్వర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఆరుట్ల బుగ్గ రామలింగ స్వామి.
ఆ
మేము బస్కి వచ్చామండి.
ఇక్కడ మీకు అంటే ఎవరన్నా చెప్పిరా ఇక్కడ రమ్మని చెప్పి మీరే వచ్చారు?
మేము అవును అంటే
మా ఇంటి దగ్గర ప్రతిసారి వస్తుంది ఒక ఆమె మా ఫ్రెండ్, కొన్నేళ్ల నుంచి వస్తుంది అనమాట.
ఎవరు?
వాళ్ళది ఎంజాల, మా ఫ్రెండ్ వస్తుంది.
ఓకే
మా శివాలయం టెంపుల్కి వస్తే ప్రతిసారి చెప్తుంది ఆమె నాకు.
ఓకే.
ఒక ఐదేళ్ళ నుంచి చెప్తానే ఉంది, నేను రాలేదు. ఆ సోమవారం నన్ను ఈరోజు పిలిచిండు కాబట్టి నన్ను వచ్చినండి. ప్రతిసారి వస్తే చాలా బాగుంటుందని చెప్పింది, కానీ నేను రాలేకపోయినా. ఆయన పిలిచిండు, నేను వచ్చిన.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమస్కారం పంతులు గారు, మీ పేరండి?
సముద్రాల సిద్ధరాచార్యులు.
మీరు ఈ గుడి గురించి ప్రత్యేకతలు ఏమన్నా చెప్పండి.
ఇది బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయం అండి. ఈ ఎప్పుడైనా సరే తూర్పు నుంచి పరమాని పరమతికి ప్రవహిస్తాయి నీళ్లు. ఇదేమో పరమతి నుంచి తూర్పుకు ప్రవహిస్తే మళ్ళీ తూర్పుకు కలుస్తాయి. ఈ నీళ్ళు అనేది ఈ ఎక్కడ పుడతాయి అనేది తెలియదు.
ఓకే.
ఇది ఎక్కడి నుంచో గుట్టల నుంచి వాగుల నుంచి ఈ ప్రాంతానికి ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్న స్వామి మూల విరాటు కానీ స్వామివారి కిరీటం ధరించి చేతి అందు ధనుషుతోటి ఉంటారు స్వామి. ఆ నీళ్ళల్లో ఉన్న స్వామి బుగ్గరామలింగేశ్వర స్వామి రాముని యొక్క స్వరూపంగా ఉంటారు కాబట్టి బురగలాగా నీరు వస్తుంది కాబట్టి బుగ్గ రాముని యొక్క రూపంలో ఉంటారు కాబట్టి రామలింగేశ్వర ఈశ్వరుడు కాబట్టి రామలింగేశ్వర స్వామి యొక్క పేరుతో ఇక్కడ కొనసాగుతుంది. ఇక్కడ స్వామివారు ఎంతో ఎక్కడి నుంచో వచ్చి కార్తీక స్నానాలంటే పున్నమి నుంచి అమావాస్య వరకు రోజు నిత్యము చాలా రద్దీగా ఉంటుంది. చాలా మంది వారి కోరికల కోసం ఈ దేవాలయానికి వచ్చి కార్తీక స్నానం చేసి స్వామివారికి ఆ స్వామివారికి కార్తీక దీపాలు సమర్పిస్తారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ రోజుకు ఇరవై ముప్పై లాగా సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తారు. ఉదయం నుంచి సాయంత్రం సంధ్య వేళ వరకు, ఉదయ ప్రాతకాలం నుంచి సంధ్య వేళ వరకు ఇక కార్తీక స్నానాలు, కార్తీక దీపదారాలు, దీప దీపాలు వెలిగియడము ఇట్లాంటి కార్యక్రమాలు నెరవేరుతుంటాయి. ఇక్కడి నుంచి అమావాస్య వరకు ఇట్లాంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
ఇక్కడ స్వయంభూ స్వామి లేకపోతే స్వయంభ?
స్వయంభూ అండి. చాలా కాలం నుంచి ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ స్వామివారు వెలిసిందని పక్కిట్టి
ఈ గుడి ఈ గుడి ఇక్కడ ఉంది, స్వామి ఇక్కడ వెలిసిందని ఎవరికి తెలిసింది ఫస్ట్?
ఆ పూర్వీకులకు అప్పుడు స్వామివారు ఆ గుట్టకు వెలిసిందో అని పూర్వీకులకు ఆ లోపలున్న స్వామి మేల విరాటు ఎప్పుడు ఆయన స్వామికి నీళ్లు దాకుతూనే ఉంటాయి బుగ్గరామలింగేశ్వర స్వామికి. ఆ రాయికి స్వామి రాము రాముని యొక్క రూపంతో ఆ రాముకి ఆ రాయికి వెలిసిందని అప్పటి నుంచి చాలా ఏళ్ళ నుంచి పకిట్టి.
అంటే ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకుంటే చాలా మంది రావాలని కోరుకుంటారు స్వామి, ఇట్లాంటి గుడి మనకు కార్తీక స్వామి చేయాలనే టైంలో వస్తారు. అలాంటి టైంలో ఇక్కడ ఉన్న వాళ్ళకు సౌకర్యాలు కరెక్ట్ లేకపోతే బాగుండదు కాబట్టి ఇలా ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు కోరుకుంటున్నారు స్వామి?
ఇక సౌకర్యాలు అంటే ఆ, ఇప్పటికైతే అప్పటికంటే ఇప్పుడు కొంచెం మంచిగా రోజు సంవత్సరం సంవత్సరం కొంచెం దేవాలయానికి ఆ, ఎమ్మెల్యే గారు కానీ, ఉన్న కమిటీ వాళ్ళు కానీ, గ్రామ పంచాయతీ సంబంధించిన పెద్దలు కానీ చాలా మంచిగా ఈ ప్రతిగా ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి కొన్ని కొన్ని ఒక్కొక్క సంవత్సరం స్వా వచ్చిన విరాళాలతోటి, భక్తులు ఇచ్చే విరాళాలతోటి, పెద్ద మనుషులు ఇచ్చే విరాళాలతోటి కొంచెం డెవలప్మెంట్ అవుతూ ఉందండి. కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని సమకూరుస్తున్నాయి సంవత్సరానికి కొంచెం కొంచెం, లేక రోడ్డు కానీ ఈ సంవత్సరం రోడ్డు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు దేవాలయాలు కానీ అన్నీ సమకూరుస్తున్నాయి. కొంచెం ఆరు వరకు కొంచెం ప్రాబ్లమ్స్ అంటే కొంచెం బాత్రూమ్స్ కానీ కట్టుకుంటానికి కానీ, అది వస్త్రాలు మార్చుకుంటానికి కానీ, రథసాలకు దీపాలు పోకుండా ఒక కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అవి కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు పూర్తయితాయని అనుకుంటాను.
ఓకే, ఇక్కడ శివుని కళ్యాణము అలాంటివి ఏమైనా జరుగుతుంది?
లేదండి, ఇది ఓన్లీ పదిహేను రోజులు ఉత్సవాలే జరుగుతాయండి. బ్రహ్మోత్సవాలు అంటే నిత్యము పబ్లిక్ రారండి. ఓన్లీ ఫస్ట్ నుంచి అంటే పూర్వీక నుంచి పూర్వం నుంచి కూడా పదిహేను రోజులే ఉత్సవాలు నిర్వహిస్తారు. అంటే కార్తీక మాసంలో పున్నమి నుంచి అమావాస్య వరకు పదిహేను దినాలే ఇక్కడ కార్యక్రమాలు కానీ వ్రతాలు కానీ నిర్వహిస్తారు. తర్వాత ఈ స్వామివారికి కార్యక్రమాలు కానీ వచ్చి అయ్యగారు వచ్చి దీపారాధన చేస్తారు. సోమవారం అమావాస్యకు కానీ సోమవారం పూట వచ్చి దీపారాధన చేస్తాము. తర్వాత అమావాస్యకు వచ్చి స్వామివారికి దీపారాధన చేస్తాం తప్ప మిగతా రోజులు రద్దీ ఉండరు. కొద్ది బ్రాహ్మణుడు వచ్చే తప్ప మిగతా పబ్లిక్ కానీ ఎవరు కానీ రారు.
ఇక్కడ వచ్చే ప్రజలకు భక్తులకు కానీ మనకు మధ్యాహ్నం ఉచిత భోజన కార్యక్రమం,
ఉచిత భోజన ఒక్కొక్కరు డొనేషన్ బట్టి ఉంటది. వచ్చిన సిబ్బంది కానీ ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు, తీర్థప్రసాదాలు కూడా ఇక్కడ లభిస్తూ ఉంటాయి. అన్నదానం కూడా నిర్వహిస్తారు. ప్రతి ఆదివారం అన్నదానం నిర్వహిస్తారు. విశేషమైన రోజులలో కూడా ఈ కార్తీక మాసంలో విశేషమైన రోజులలో కూడా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు.
ఇక్కడ రావడానికి భక్తులకు బస్సు సౌకర్యం కానీ అలాంటి సౌకర్యం కానీ మనకి ఏం?
బస్సు సౌకర్యం అంటే మెయిన్ ఇబ్రాహీంపట్నం నుంచి any time half an hour half an అవర్కు bus సౌకర్యం ఉంది. ఇమ్లీబన్ కానీ జూబ్లీహిల్స్ కూడా మనకు ఈ బస్ సౌకర్యం ఉంది. ఇబ్రాహీంపట్నం ఇబ్రాహీంపట్నం నుంచి ఇక్కడ పదిహేను కిలోమీటర్లు దూరంలో ఉంది. ఆటో కానీ రిక్షా ఆటో సౌకర్యం కానీ బస్సు సౌకర్యం అయితే బ్రహ్మాండంగా ఉంది.
అయితే మనకి ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ గుడిని దక్షిణ కాశీ అని పిలుస్తారంట. మనకు ఇక్కడ సిబ్బంది చెప్పారు, దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదంట. ఏదో గుట్ట ప్రవాహం నుంచి ఎక్కడి నుంచి వస్తుంది. సంవత్సరానికి పదిహేను రోజులు మాత్రమే గుడి ఓపెన్ ఉంటుంది, మిగతా రోజులు క్లోజ్ ఉంటది. ఎందుకంటే ఇక్కడ సౌకర్యాలు చెప్పాను కదా, సౌకర్యాల గురించి ప్రాబ్లం. ఊరికి కొంచెం దూరంలో ఉంటది ఇది. కాబట్టి మీరు కార్తీక సోమవారాలు కార్తీక మాసం మాత్రమే రండి. Thank you so much. మనకు ఒక గెస్ట్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారంట గుడి గురించి. వాళ్ళు ఇక్కడ కార్తీక మాసం రోజు పూజ చేయడానికి వచ్చారు హైదరాబాద్ నుంచి. వాళ్ళు మాట్లాడతారంట, వాళ్ళతో మాట్లాడదాం. నమస్కారం అమ్మ, మీ పేరమ్మా?
నమస్తే అండి. రమాదేవి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము హైదరాబాదు. మా సిస్టర్ని ఈ ఊరికి ఇచ్చాము.
ఓకే,
సమ్ ఇయర్స్ నుంచి వాళ్ళు వస్తుంటారు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాత్రము మేము వస్తున్నాము.
ఎలా అనిపించిందమ్మా గుడి ఇక్కడ?
చాలా ప్రశాంతంగా చాలా బాగుంది.
ఓకే, ప్రతి సంవత్సరం వస్తారా?
ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. వీళ్ళు మాత్రం కంటిన్యూస్, మేము మాత్రం ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఏం అంత పెద్ద మొక్కేం తీరిపోయిందమ్మా మీకు ప్రతి సంవత్సరం రావడానికి?
మొక్కు కాదు, ఆరోగ్యం బాగుండాలి, ప్రశాంతత ఉంది.
చాలా ఎక్సలెంట్ ఆన్సర్. ఆరోగ్యంగా ఉంటే మిగతా అంత safe, మిగతా అంత కోరికలు మనం నెరవేర్చుకోవచ్చు కాబట్టి ఆరోగ్యంగా ఉంటే చాలు.
ఆరోగ్యం మెయిన్, హెల్త్ is wealth, health is wealth.
ఓకే అమ్మ, మీరు ఇక్కడ కథ చేపించినట్టున్నారు, దర్శనాలు
కథ కాదండి, స్నానం చేసి దీపాలు దానం వెలిగించాము.
ఎట్లా అనిపించింది అమ్మ గుడి?
చాలా బాగుంది. ఎవ్వరు ఏమి డిమాండింగ్ లేదు, ఏమి లేదు. పంతులు ఆయన ఉన్న అబ్బాయి కూడా మంచి ప్రశాంతంగా మంచి పూజ చేస్తున్నారు. చాలా బాగుంది.
అంటే మనకు ఇ- ఇలాంటి గుడి మనకు హైదరాబాద్ లో కానీ ఎక్కడ కానీ లేదు.
లేదు,
అంటే నీళ్ళల్లో ఉన్న శివుడు మనం ఫస్ట్ టైం చూస్తున్నాం.
అవును,
ఇక్కడ బుగ్గ రామలింగేశ్వర స్వామి, ఆయన రాముని అవతారం ఉన్నాడు కాబట్టి బుగ్గ రామలింగేశ్వర స్వామి అంటారంట. మరి మనకు హైదరాబాద్ లో ఇట్లాంటి గుళ్ళు ఇక్కడ
ఎక్కడ చూడలే, మేమైతే చూడలే, మాకు తెలిసిన మట్టుకైతే.
ఇది తెలంగాణ దక్షిణ కాశీగా పిలుస్తారంట బుగ్గ రామలింగేశ్వర స్వామి.
దక్షిణ
ఇక్కడ సౌకర్యాలు ఎట్లుందమ్మా? ఇట్లా
చాలా బాగుంది, నీట్ గా చాలా బాగుంది. ఎంబడెంబడే కూడా వాటర్ లో మన పబ్లిక్ ఉంటారు కదా, ఏదో ఒకటి వేస్తుంటారు, ఎంబడెంబడే క్లీన్ చేస్తున్నారు కూడా. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగైందండి.
దర్శనాలు మంచిగానే.
చాలా thanks అండి.
Thank you so much. Thank you. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నా
ఇంకేం లేదండి, చాలా బాగుంది. మా సిస్టర్ ఇక్కడ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళ అత్తగారు ఇక్కడ
మీరు? ఇది మీ ఏ ఊరమ్మా మీది?
ఇక్కడ ఆరుట్ల.
ఆరుట్ల
ఆరుట్లమ్మా. ఓకే, ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నాం?
మాకు పెళ్ళి thirty five years.
Thirty five years అయింది. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ గుడికి వస్తారా?
వస్తారు.
అంటే ఇంతకు ముందు ఉన్న గుడి ఇప్పుడున్న గుడికి తేడా ఏమైనా ఉందా?
ప్రాపరే ఇక్కడ.
అంటే ఏమైనా చేంజ్?
డెవలప్మెంట్ బాగా చేశారు ఇప్పుడు.
ఇప్పుడు డెవలప్మెంట్ మంచిగా అయిందా? ఇంకేం డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నాను?
ఒకటి కొంచెం ఇది దిగడం, స్టెప్స్ దిగడం కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఓకే
అంటే ఈ వే అయితే బాగుంది, ఈ వెహికల్ వచ్చినాం కాబట్టి ఇట్లా ఉంది.
ఓకే, ఎట్లా? ఓకే,
అది కొంచెం పెద్ద వాళ్ళకి కొంచెం జారినట్టుంది, లేదంటే అంత బాగుంది, మంచి ఈజీగా రావచ్చు.
ఎక్కడ బస్ ఫస్ట్ వచ్చిన రోడ్డు బాగుంది, నీళ్ళల్లో ఉంది కాబట్టి.
ఫస్ట్ వచ్చే రూటే బాగుంది.
కార్లో వచ్చినాం కాబట్టి ఇలా వచ్చినాం, అట్లా అని
యా, అవును అవునవును.
అది చాలా బాగుంది. Thanks అండి.
Thank you, thank you very much.
Thank you thank you thank you. చూసారు కదా, మనకు hmtv తోని మాట్లాడడానికి చాలా మంది వస్తున్నారు. ఆ గుడి గురించి చెప్పాలని ఆతృతతో ఉన్నారు, చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నారు. ఈ గుడి గురించి అందరికీ తెలియాలి, ఎందుకంటే చాలా మందికి తెలియదు. ఇంకో ఇంకెవరు వచ్చి మాట్లాడదామని వాళ్ళ గురించి మనం మాట్లాడదాం. నమస్కారం.
హాయ్, నా పేరు లావణ్య, హస్తినాపురం నుంచి వచ్చాము. ఫస్ట్ టైం వచ్చాము, కానీ చాలా బాగుంది. ఇంకా దర్శనం చేసుకోవాలి, కానీ మాకు వే ఒక్కటి ప్రాబ్లంగా అనిపించింది అంతే, ఇంకా అంతే ఏం లేదు.
ప్రాబ్లం ఉంది. ఓకే,
రూట్ అంతా బాగుంది.
నెక్స్ట్ ఇయర్ వరకు ఆ వే కూడా క్లియర్ అయిపోతుంది. మనం గవర్నమెంట్ అప్పీల్ చేద్దాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే చాలా మంచోడని తెలుస్తుంది, మంచోడని చెప్తున్నారు కూడా. కాబట్టి ఎమ్మెల్యే గారు ప్లీజ్ ఆ మనకు ఆ మెట్లు ఏదైతే ఉందో అది ఒకటి కొంచెం క్లియర్ చేసేయండి. ఇక్కడ భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారంట. నెక్స్ట్ ఇయర్ వరకు మనకు ఆ మెట్లు అన్నది క్లియర్ చేయండి సార్. ఇంకా
ఇది కూడా ఒకటి ఏంది, యూట్యూబ్లో చూసి వచ్చాము మేము, ఇది కూడా మాకు తెలీదు.
ఓకే ఓకే, ఎట్లా అనిపించింది అమ్మా గుడి?
చూద్దామండి. కాదు ఇంకా ఏం వెళ్ళలే, ఇప్పుడు వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళాలి.
ఎట్లా అనిపించింది మీకు? నీళ్ళలో ఇంకా నీళ్ళలో దిగలేదా?
లేదు, ఇప్పుడే వస్తున్నాము.
ఓకే, నేను చూసా అమ్మా, చాలా బాగుంది.
సరే, న్యూస్
నాకు ఫస్ట్ టైం చూసినా కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఒకసారి
వీడియోస్ అయితే చూసాం, చాలా బాగున్నాయి వీడియోస్లలో అయితే. ఇప్పుడు రియల్ గా చూస్తే తెలుస్తుంది, లైవ్ గా చూస్తే ఇంకా తెలుస్తుంది.
లైవ్ లో చూస్తున్నారా?
కార్తీక మాసం ఇంకా ఫస్ట్ టైం ఫస్ట్ టైం రావాలి, ఖచ్చితంగా రావాలి, వస్తాను, రావాలి.
ఫస్ట్ టైం వచ్చిందా? నెక్స్ట్ ఇంకా వస్తారా? ఇంక నచ్చింది కాబట్టి వస్తూనే ఉంటారు.
బాగుంది, దగ్గరలోనే ఉంది కాబట్టి మనకు అందుబాటులో ఉంది. మనకి ఇంత అందుబాటులో ఇంత మంచి గుడి దొరకాలంటే కూడా ఇది కాదు కదా.
చాలా అసలు మనకి ఇట్లాంటి గుడి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి గుళ్ళు దొరికినప్పుడు మనం చూసి తరించాలి.
వినియోగం వినియోగం
మన ఫ్యూ మన జనరేషన్ కూడా చూడాలి కాబట్టి చూపియాలి.
మనం చూస్తేనే వాళ్ళకి చూపించగలగానికి ఇది ఉంటది.
అవును. మీరు ఎంతమంది వచ్చారు?
ముగ్గురం వచ్చాం.
నెక్స్ట్ మరి మొత్తం
త్రీ మెంబర్స్ వచ్చినాము. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మా వాళ్ళందరినీ తీసుకొని రావాలని
మొత్తం ఫ్యామిలీతో తీసుకొని రండి, మంచి జాతర అనేది సక్సెస్.
యూట్యూబ్ షార్ట్ లో చూసి ఫస్ట్ టైం వచ్చినాం కదా, ఎట్లుంటదో ఏమో అనుకున్నాము, కానీ చాలా బాగుంది.
hmtv తోటి పోలీస్ సిబ్బంది మాట్లాడతారు. ఈ గుడి గురించి ప్రత్యేకతలు వాళ్ళకు కూడా తెలుసు అంటే ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం, నా పేరు భానురేఖ. నేను ఆదిబట్ల పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ బందోబస్తు చేయడానికి వచ్చాను. పదిహేను రోజులు బందోబస్తు మాకు. ఇక్కడ నేను ఏంటంటే ఇక్కడ నాది లోకలే, పక్కన ఊరు విలేజ్ నాది. మా నేను చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్ చూస్తున్నాను. అప్పటికి ఇప్పటికి ఈ టెంపుల్ చాలా డెవలప్ అయింది. ఫెసిలిటీస్ పరంగా కూడా చాలా డెవలప్ చాలా డెవలప్ అయింది. ఒకప్పుడు నడుచుకుంటూ వచ్చినాం చిన్నప్పుడు, ఇప్పుడు బస్ ఫెసిలిటీ, ఇంకోటి స్నానం చేసినాక డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి కొన్ని వాష్రూమ్స్, కొన్ని ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి ఇప్పుడైతే ప్రజెంట్. అప్పటికంటే ఇప్పుడు జనాలు కూడా ఎక్కువ రావడం, ఎక్కడెక్కడ అప్పుడు లోకల్ వాళ్ళే వచ్చేవాళ్ళు, ఇప్పుడైతే నాకు తెలిసినంత వరకు సిటీ నుంచి కూడా వస్తున్నారు. ఈ టెంపుల్కి అంత ప్రతిష్టత ఉంది కాబట్టి వస్తున్నారు. ఇదేంటంటే నాకు తెలిసినంత వరకు దీన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు ఈ టెంపుల్ని. ఇంకోటి రాముడు శివుడు కలిసున్న టెంపుల్ ఇక్కడ ఉండడం. ఇంకోటి సంవత్సరానికి పదిహేను రోజులు మాత్రమే ఈ టెంపుల్కి భక్తులు వస్తారు, మిగతా టైంలో నార్మల్గా ఉంటుంది. పదిహేను రోజులు మాత్రం ఇక్కడికి వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత నది స్నానం కంపల్సరీ ఇక్కడ. తర్వాత శివునికి అభిషేకం చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత కా మూడు వందల అరవై ఐదు కార్తీక మాసంలో పెట్టే దీపాలు ఇక్కడ తులసి చెట్టు కింద లేదా ఆ శివుని దగ్గర, శివుని విగ్రహం దగ్గర పెడతారు. ఇక్కడ అదే స్పెషల్ కార్తీక దీపాలు పెట్టడము. ఇంకోటి సత్యనారాయణ కథలు జరుగుతాయి. ఇంకోటి ఇక్కడ పేరు అనేది నాకు తెలిసినంత వరకు హిస్టరీ పరంగా అయితే రాముడు రావణాసురుని సంహరించిన తర్వాత రావణాసురుడు ఆ బ్రహ్మణుడు కాబట్టి బ్రహ్మణ హత్య పాపంగా భావిస్తారు కాబట్టి దాన్ని తొలగించడం కోసం రాముడే సొంతంగా కొన్ని చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించాడు. అందులో ఒకటి ఇక్కడ అని చెప్పేసి చెప్పుకుంటారు. సొంతంగా రాముడే ఆ వాటర్ తెప్పించి ఆ వాటర్తో ఆ శివలింగానికి అభిషేకం చేసిండని చెప్పుకుంటారు సార్. నాకు తెలిసినంత వరకు అక్కడే ఇక్కడ అదే స్వయంగా రాముడే ప్రతిష్ఠించాడు అని చెప్పేసి చెప్పుకుంటారు.
చూసారు కదా, నార్మల్ గా మనకి ఇక్కడ ఎవరిని అడిగినా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసింది, కానీ ఇక్కడ సిబ్బంది లోకల్ వాళ్ళకి ఆమె చెప్పిన నాకు గుజ్బంప్స్ వస్తున్నాయి. రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి, రాముడు బ్రహ్మహత్య మహాపాపం కాబట్టి ఇక్కడ లింగ ప్రతిష్టాపన చేసింది. త్రేతాయుగంలో లింగ ప్రతిష్టాపన చేసిన లింగం అంటే ఇది. బా ఎంత బాగుంది కదా. మీరు కూడా చూడాలనుకుంటున్నారా గుడి? ఎస్ రండి, కింద డిస్క్రిప్షన్ లో మీకు లింక్ పెడతా. కార్తీక మాసం పదిహేను రోజులు మాత్రమే ఉంటది కాబట్టి ఈ పదిహేను రోజులు మాత్రమే కార్తీక మాసం మాత్రమే రావాలని కోరుకుంటున్నా. ఇలాంటి గుళ్ళు చాలా మందికి తెలియదు, చాలా మంది యూట్యూబ్ లో చూసి వస్తున్నారు. ఇది మన ఛానల్ కూడా చూసి మన ఛానల్ ద్వారా కొంచెం చాలా మంది రావాలని కోరుకుంటున్నా. Thank you so much అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, thank you. మనకు ఇక్కడ ఉన్న సిబ్బంది కానీ, ఇక్కడ ఉన్న అయ్యగారు కానీ, ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. వాళ్లకు టైం లేకున్నా వాళ్ళ ఒక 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 భక్తుల్ని జాగ్రత్తగా చూసుకోవడం కానీ, వాళ్ళ కరెక్ట్ గా గైడ్ చేయడం కానీ వీళ్ళు చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడికి వచ్చి రావడానికి ఇబ్రాహీంపట్నం నుంచి ప్రతిసారి బస్సెస్ ఉన్నాయంట. ప్రతి పదిహేను నిమిషాలకు ఒక బస్సు ఉందంట. అక్కడ ఎవరైనా రావచ్చు. ఓన్లీ కార్తీక మాసం మెయిన్ గా ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకొని కార్తీక అమావాస్యలో మాత్రమే ఈ గుడికి దర్శనం రావాలి. ఎందుకంటే ఇది కొంచెం ఊరికి దూరంగా ఉంటది, ఎవరు రాలేరు ఇక్కడ. అందుకని ఆ టైంలో ఆ సౌకర్యం ఉండకపోవచ్చు. ఇప్పుడు జాతర ఉంది కాబట్టి బస్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు సౌకర్యంగా రావచ్చు. Thank you so much. మీకు hmtv చూస్తు ఇట్లానే చూస్తుండండి. అండ్ మీ దగ్గర ఏదైనా గుడి ఇలాంటిది ఏమైనా ఉంటే ఈ గుడి వాళ్ళు కమెంట్ చేసినట్టు, ఈ గుడి వాళ్ళు మనకు మెయిల్ చేసినట్టు మీరు కూడా మాకు కమెంట్ చేయండి. మేము మీ దగ్గరికి వస్తాం. ఇలాంటి గుడి మనం చూపియాలి.